హాయ్ అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం శనగల ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ శనగల ప్రసాదంని ఎక్కువగా శివరాత్రి, నవరాత్రులు ఏవైనా పూజలు ఉన్నప్పుడు ఎక్కువగా చేసుకుంటాం కదా. పూజలప్పుడు ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా ఈ శనగల ప్రసాదంని రెడీ చేసుకోవచ్చు. ఇలా శనగల్ని ఉడికించుకొని తినడం వల్ల ఆరోగ్యానికి కూడా మంచిది. ఇవి తినడానికి కమ్మటి రుచితో చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా శనగల ప్రసాదంని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు శనగలు వేసుకోవాలి. నేను ఇక్కడ కబూలి శనగలు తీసుకున్నాను, మీరు కావాలంటే బ్లాక్ శనగలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు నీళ్లు పోసి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ నీళ్లు పోసి 6 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. లేదంటే నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ చేసుకోవచ్చు. 6 అవర్స్ తర్వాత చూడండి, శనగలు బాగా నాన్నాయి కదా. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి శనగలను వేసుకోవాలి. ఇందులో ఉండే వాటర్ వేసుకోకుండా ఓన్లీ శనగలను మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి శనగలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ను స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాం. చూడండి, శనగలు బాగా ఉడికాయి కదా. ఒకవేళ మీకు 3 విజిల్స్కే శనగలు ఉడకలేదంటే మరొక విజిల్ పెట్టుకోండి. చూడండి, శనగల్ని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని స్ట్రైనర్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు 2 వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి.
తర్వాత మనం ముందుగానే ఉడికించుకున్న శనగలను వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ శనగల గుగ్గిళ్ళు ఇంకా టేస్టీగా ఉండడం కోసం 2 టీ స్పూన్స్ పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకుంటే కనుక ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, శనగల ప్రసాదం రెడీ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, పూజలప్పుడు ఎక్కువ హడావిడి లేకోకుండా చాలా సింపుల్గా ఈ ప్రసాదంని రెడీ చేసుకోవచ్చు. వీటిని పూజలప్పుడు ప్రసాదంగానే కాకుండా మనకి ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో వేడివేడిగా తినాలనిపించినప్పుడు స్నాక్గా అయినా చేసుకొని తినచ్చు. మరి లేట్ చేయకుండా నెక్స్ట్ పూజలు చేసేటప్పుడు ఈ ప్రసాదాన్ని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.